Good evening. C S B I A S Academy current affairs బులెటిన్కి స్వాగతం. ఈరోజు కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాం. ఈరోజు ఆగస్ట్ ఎనిమిది. డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం ఇదే రోజు మనం క్విట్ ఇండియా మూమెంట్ లాంచ్ చేసాం. క్విట్ ఇండియా ఉద్యమాన్ని గాంధీ గారు ప్రారంభించారు. Do or die అనే స్లోగన్ ఈరోజు దేశానికి అందించిన రోజు. భారతదేశానికి ఆగస్ట్ అనేది చాలా ఆస్పీషియస్, చాలా శుభసూచకం. మన స్వదేశీ ఉద్యమాన్ని ఆగస్టులో స్టార్ట్ చేసాం. మనకి ఆగస్ట్ ఆఫర్ ఫస్ట్ టైం మనకి డొమినియన్ స్టేటస్ ఇస్తామని వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ప్రకటించింది ఆగస్ట్ పంతొమ్మిది వందల నలభైలో. తర్వాత క్విట్ ఇండియా ఉద్యమం ఆగస్టులో, మనకు స్వాతంత్రం వచ్చింది ఆగస్టులో. క్విట్ ఇండియా ఉద్యమాన్ని ఆగస్ట్ క్రాంతి, ఆగస్ట్ రెవల్యూషన్ అని కూడా అంటారు. సో అతి పెద్ద ఉద్యమం అన్నమాట. గాంధీ గారు భారతదేశం మొత్తానికి చేసిన నాన్ కోఆపరేషన్, తర్వాత సివిల్ డిసొబీడియన్స్, తర్వాత వచ్చిన క్విట్ ఇండియా ఉద్యమం మన చివరిలో వచ్చిన ఉద్యమం అని చెప్పొచ్చు. ఇది అతి పెద్ద ఉద్యమం అని కూడా చెప్పొచ్చు. ఈ ఉద్యమానికి ఈ రోజుకి డెబ్బై ఎనిమిదేళ్లు నిండాయి. ఈ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకుని మనందరం ఆగస్ట్ అనే దానిలో కోవిడ్ నైన్టీన్ కూడా కొంతవరకు తగ్గుద్దని కోరుకుందాం. ఉద్యమంలో క్విట్ ఇండియా మూమెంట్లో మహిళలతో సహా అరుణ అసఫ్ అలీ, ఉషా మెహతా, సుచేత కృప్లాని గొప్ప గొప్ప మహిళా మనులు కూడా పాల్గొన్నారు. వీళ్ళతో పాటు గాంధీ గారు మిగతా గొప్ప లీడర్స్ అందరూ ఉద్యమంలో అరెస్ట్ అయిన మూమెంట్కి నాయకత్వం లేకపోయినా సరే ప్రజలే ఉద్యమాన్ని నడిపించారు. బ్రిటిష్ వాళ్ళకి ఇంకా భారతదేశాన్ని వదిలి వెళ్ళేలా తప్పే లేకుండా చేశారనమాట. అంటే వాళ్ళకి ఇంకా తప్పదనే ఫీలింగ్ బ్రిటిష్ వాళ్ళకి వచ్చేలా చేశారు. ఇదంతా కూడా క్విట్ ఇండియా ఉద్యమం చేయగలిగింది. దానికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు నిండాయి. ఈరోజు నెక్స్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, రేపు ప్రధానమంత్రి మోడీ గారు ఫినాన్షియల్ ఫెసిలిటీ ఒక లక్ష కోట్ల లక్ష కోట్లు ఒక లక్ష కోట్ల ఫినాన్షియల్ ఫెసిలిటీ లాంచ్ చేయబోతున్నారు అగ్రికల్చరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద. మనందరికి తెలుసు, మూడు నెలల క్రితం మోడీ గారు ఆత్మనిర్భర్ భారత్, స్వయం సిద్ధ ఇండియా, సెల్ఫ్ రిలయంట్ ఇండియా అనే స్లోగన్తో చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చారు ప్రభుత్వం ఇప్పుడు ఆర్థిక పరంగా. దానిలో అగ్రికల్చర్లో చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చారు. దానిలో అతి పెద్ద రిఫార్మ్ అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్. ఇప్పటి వరకు భారతదేశంలో అగ్రికల్చర్ని కేవలం సస్టెనెన్స్ కోసమే చూసేవాళ్ళం, అంటే మనకు భోజనం దొరుకుతుందా అంతవరకు చూసేవాళ్ళం. కానీ అగ్రికల్చర్ని కూడా ఒక బిజినెస్ మోడల్లో, ఒక రైతుకి లాభం చేకూరే మోడల్లో తీసుకురావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా అవసరం. మన వ్యవసాయంలో వ్యవసాయంలో మౌలిక స్వరూపం, మౌలిక వసతులు సరిగ్గా లేవన్నమాట. దాంతో ఇప్పుడు దానికోసం అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అని తీసుకొచ్చారు. దీనివల్ల లాభం జరుగుద్ది, ప్రతి రైతు బాగుపడతాడు, భారతదేశంలో రైతాంగం కూడా మంచి రోజులు వస్తాయని కోరుకుందాం.
నిన్న అత్యంత దారుణమైన సంఘటన కేరళలో చోటు చేసుకుంది. కేరళని గాడ్స్ ఓన్ కంట్రీ అంటారు. అదేంటో కానీ కొన్ని శాపాలు కేరళకి ముందు వస్తాయి, కేరళలోనే వస్తాయి. ఉదాహరణకి నిపా వైరస్ కేరళలో రావటం, కరోనా వైరస్ కూడా ఇండియాలో కేరళలో మొదట వచ్చిన రాష్ట్రాల్లో కేరళ ఉండటం, దాంతోపాటు ఫ్లడ్స్ కేరళలో వచ్చే వరదలు కానీ ఇవన్నీ చూస్తే కేరళకి ఈ బాధ ఏంటో అర్థం కాదు. నిన్న నిన్నటికి నిన్న కేరళలో కొండ చీరలు విరిగిపడి మనుషులు ఇంకా చనిపోతూనే ఉన్నారు. చాలా మంది గల్లంత అయిపోయారు ఇద్దుకి ఇడుకి జిల్లాలో. అదే కాకుండా నిన్న రాత్రి దారుణంగా ఎయిర్ ఇండియా ఫ్లైట్ కోళికోడ్ కేరళలో ఫ్లైట్ క్రాష్ అయిపోయి యాక్సిడెంట్ అయిపోయి ప్రజలు చచ్చిపోయారు. పాపం ఎంతో ఆశతో వస్తున్న ప్రజలు దీనిలో వందే భారత్ మిషన్లో వస్తున్న ప్రజలు అనమాట. స్వదేశానికి కోవిడ్ నైన్టీన్ వల్ల రాలేకపోయిన ప్రజలు పాపం. కరోనా నేపథ్యంలో విదేశాల్లో చిక్కుకున్న భారతీయుల్ని తీసుకురావడానికి మనం వందే భారత్ మిషన్ని ప్రారంభించాం. ఆ మిషన్ ద్వారా చాలా మందిని చాలా దేశాల నుంచి స్వదేశానికి తీసుకొస్తున్న సంగతి మనకు తెలుసు. ఈ క్రమంలో దుబాయ్ నుంచి కేరళకి కేరళలోని కోళికోడ్కి వస్తున్న ఎయిర్ ఇండియా విమానం ల్యాండింగ్ అయ్యే సమయంలో రన్వే పై పక్కకు జారి, ఎందుకు పక్కకు జారిందంటే వర్షం, భయంకరమైన బీభత్సం జరుగుతుందంటే చాలా పెద్ద వర్షం పడుతుంది. ఈ వర్షంలో జారిపోయి లోయలో పడిపోయింది. ముప్పై ఐదు ఫీట్ల లోయ లోయ అంట. ఎగ్జాక్ట్గా ఎంత ఫీట్లో పడిందో రెండుగా ముక్కలుగా బ్రేక్ అయిపోయింది ఫ్లైట్ మొత్తం. ఫ్లైట్ క్రాష్ అయ్యి ఫ్లైట్ బ్రేక్ అయిపోయింది. దీనికి గల కారణాలకి కారణాలపై Director General of Civil Aviation తర్వాత aircraft accident investigation bureau వీళ్ళందరూ కారణాల కోసం స్టడీ చేస్తున్నారు. కానీ ప్రాణ నష్టాన్ని ఎవరు పూడ్చగలరు? అసలు ఈ యాక్సిడెంట్ ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, దీని మీద మనం యాక్సిడెంట్ జరిగింది జరిగింది అనుకుంటాం. అసలు ఇంతకుముందు ఇలాంటి యాక్సిడెంట్ ఇండియాలో జరిగిందా అంటే విషయం ఏంటంటే, అసలు విషయం ఏంటంటే అది టేబుల్ టాప్ రన్వే. ఆ రన్వేని టేబుల్ టాప్ రన్వే అంటారు. టేబుల్ టాప్ రన్వే అంటే ఏంటంటే ఒక కొండ మీద కొంత ప్రాంతాన్ని చదును చేసి రన్వే నిర్మిస్తారు. ఒక కొండ మీద కొంత ప్రాంతాన్ని చదును చేస్తారు, అక్కడ రన్వే నిర్మిస్తారనమాట విమానాలు దిగటానికి. సో బాగా అనుభవం ఉన్న పైలట్ మాత్రమే ఇలాంటి వాటిని ల్యాండింగ్ చేయగలరు. కొంచెం అనుభవం తక్కువ ఉన్న, వర్షం పడుతున్నా చాలా డేంజరస్ అనమాట. చాలాసార్లు ఈ టేబుల్ టాప్ రన్వేస్కి వార్నింగ్స్ కూడా వెళ్ళాయంట. చాలా తప్పు. ఒక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇటువంటి పెద్ద యాక్సిడెంటే రెండు వేల పదిలో జరిగింది. ఎక్కడ? మ్యాంగ్లూర్లో. ఇండియాలో మొత్తం ఐదు చోట్ల టేబుల్ టాప్ రన్వేస్ ఉన్నాయంట. ఇండియా మొత్తం ఐదు చోట్ల టేబుల్ టాప్ రన్వేస్. ఒకటి మ్యాంగ్లూర్లో, దాదాపు నూట యాభై మంది చనిపోయారంట సేమ్ ఇలాంటి ఇన్సిడెంట్లో. తర్వాత మిజోరాం లెంగ్పాయ్లో కోళికోడ్లో, సిక్కిం ప్యాక్యాంగ్లో, హిమాచల్ ప్రదేశ్ సిమ్లాలో. ఈ ఐదు చోట్ల టేబుల్ టాప్ రన్వేస్ ఉన్నాయి. ఎక్కడ? మ్యాంగ్లూర్, మ్యాంగ్లూర్ అంటే కర్ణాటక, లెంగ్పాయ్ మిజోరాం, కోళికోడ్ కేరళ, ప్యాక్యాంగ్ సిక్కిం, సిమ్లా హిమాచల్ ప్రదేశ్, ఐదు చోట్ల. సో ఇలాంటి రన్వేస్ ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ప్రజల యొక్క జీవితాలు ఏంటి అనేది ఒకసారి మనం ఆలోచించాల్సిన విషయం ఉందన్నమాట. Next important news, Mauritius. మారిషస్లో మారిషస్ అనేది ఒక దీవి. ముందు దాని లొకేషన్ చూసుకోండి. ఆ దీవిలో ఆయిల్ స్పిల్ జరిగింది. ఆ దీవిలో సముద్ర తీరంలో ఆయిల్ స్పిల్ జరిగింది. ఈ ఆయిల్ స్పిల్ అంటే ఏంటంటే పెద్ద పెద్ద నౌకలు ఉంటాయి కదా, నౌకలు డీజిల్, పెట్రోల్, న్యాచురల్ గ్యాస్ ఇట్లాంటివి క్యారీ చేస్తుంటాయి. ఈ డీజిల్ కానీ పెట్రోలియం కానీ క్రూడ్ ఆయిల్ ఇవన్నీ కనుక ఆ పడవల్లోంచి లీక్ అయ్యి బయటకు వస్తే ఆ నీళ్ల మీద ఒక అట్టలాగా చేరిపోద్ది. దానివల్ల సముద్ర జీవులు చచ్చిపోతాయి, భయంకరమైన పొల్యూషన్, ఆ నీరంతా కలుషితం అయిపోద్ది. ఆయిల్ స్పిల్ అంటే ఇప్పుడు మనం చిన్న బకెట్ వాటర్ ఉంది కదా, బకెట్లో నీళ్ళలో కొంచెం నూనె ఆయిల్ వేస్తే పైన ఎలా తేలుతుంది, అట్లా కొన్ని టన్నులు, కొన్ని వేల టన్నుల ఆయిల్ స్పిల్ అయిపోతే ఆ సముద్ర తీర ప్రాంతం అంతా చాలా దారుణం అయిపోద్ది అనమాట. అక్కడున్న చేపల పరిస్థితి ఏంటి, అక్కడ టూరిజం పరిస్థితి ఏంటి, ఆ అక్కడున్న సముద్ర జీవుల పరిస్థితి ఏంటి, బయోడైవర్సిటీ పరిస్థితి ఏంటి, చాలా దారుణం అనమాట. అయితే మీకు ఇక్కడ ఒక విషయం తెలియాలి, నాలుగు వేల టన్నుల డీజిల్ లీక్ అయింది జపాన్ యొక్క నౌకలోంచి. ఈ మారిషస్ దగ్గరున్న తీర ప్రాంతంలో నాలుగు వేల టన్నుల డీజిల్ లీక్ అయింది. ఇలాంటి ఇన్సిడెంటే రెండు నెలల క్రితం రష్యాలో కూడా జరిగిందంట. అక్కడ చాలా పెద్దది. ఇక్కడ మారిషస్లో స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీ ప్రకటించారు. మారిషస్లో state of emergency, environmental emergency ప్రకటించారనమాట. So ఓవరాల్గా ఆయిల్ స్పిల్స్ అనేవి మెరైన్ ఎకోసిస్టమ్, మెరైన్ బయోడైవర్సిటీని బాగా దెబ్బతీస్తాయి. మారిషస్లో కొంత ఇలాంటి ఇలాంటివైనా ఊహ ఉండే ఒక ప్రోటోకాల్ ఉంది. కానీ ఈ ప్రోటోకాల్ ఏంటంటే పది మెట్రిక్ టన్నుల ఆయిల్ స్పిల్ మాత్రమే డీల్ చేయగలదు. సో ఇలాంటి ఆయిల్ స్పిల్స్ అయితే ఏం చేయాలో ఒక పద్ధతి ఉంది మారిషస్లో. కానీ పాపం ఇంత పెద్ద ఆయిల్ స్పిల్ జరిగిందని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మారిషస్ లాంటి చిన్న దేశంలో ఆర్థిక వ్యవస్థ మొత్తం టూరిజం మీద, చేపలు వీటి మీద ఆధారపడి ఉంటాయి. సో అక్కడ చేపలు చనిపోతాయి, టూరిజం దెబ్బతింటుంది, ఓవరాల్గా మారిషస్ ఆర్థిక వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉందన్నమాట. సో మీరు ఆయిల్ స్పిల్స్ మీద క్వశ్చన్ ఒకటి ఎక్స్పెక్ట్ చేయొచ్చు మెయిన్స్లో, ఈవెన్ ప్రిలిమ్స్లో కూడా. రష్యాలో రెండు నెలల క్రితం సేమ్ ఇలానే జరిగింది. ఇంత పెద్దది, అది ఇంకా పెద్దది అనమాట. అసలు ప్రపంచంలోనే అతి దారుణమైన ఆయిల్ స్పిల్ అలాస్కాలో జరిగిందంట. తర్వాత రెండు నెలల క్రితం రష్యాలో జరిగింది, అది రెండో పెద్దది అనమాట. ఈ రష్యాలో జరిగిన ఆయిల్ స్పిల్ ఆర్క్టిక్ సర్కిల్ దగ్గర, ఆర్క్టిక్ సర్కిల్ దగ్గర ఒక నది ఉంది, దాని పేరు అంబ్రయానా, ఏఎంబిఆర్వైఏఎన్ఏ. మీరు ఈ నదిని లొకేట్ చేయండి, అక్కడ ఎక్కడ జరిగింది ఆయిల్ స్పిల్ అని. అంబ్రయానా ఆల్రెడీ ఆర్క్టిక్ సర్కిల్ దగ్గర గ్లోబల్ వార్మింగ్ బాగా పెరిగిపోయి, వాతావరణంలో వేడి పెరిగిపోయి ఐస్ షీట్లు మెల్ట్ అయిపోతున్నాయి. అక్కడికే ఒక బాధ. రెండోది ఆయిల్ స్పిల్ అనమాట. సో దీంతో రష్యాలో అక్కడ అప్పుడు ఎన్విరాన్మెంటల్ ఎమర్జెన్సీ ప్రకటించారు.
ఆ అంబ్రయానా నదిలో నీళ్ళన్నీ పింకిష్ రెడ్ కలర్లో మారిపోయినాయి అంట. పింకిష్ రెడ్ కలర్లో మారిపోయినాయి అనమాట. సో మీరు ఈ మారిషస్ తర్వాత ఆంబ్రయానా నది ఎక్కడుంది రష్యాలో, అసలు ఏంటి ఈ ఆయిల్ స్పిల్స్, ఈ ఆయిల్ స్పిల్స్ వస్తే దాన్ని ఎలా తొలగిస్తారో కూడా నేర్చుకోండి. ఆయిల్ స్పిల్ వస్తే ఒక మూడు నాలుగేళ్ల క్రితం చెన్నై దగ్గర ఎన్నోర్ పోర్ట్లో కూడా ఇలాంటివి వచ్చింది, చిన్న సైజు. సో ఇట్లా వస్తే ఏంటంటే చాలా టెక్నిక్స్ ఉంటాయి. స్కిమ్మింగ్, స్కిమ్మింగ్ అంటే ఆ ఆయిల్ మొత్తం ఎత్తేసి పక్కన వేసేయటం ఒక షాఫ్ట్లతో ఇలా. రెండోది bio remedial techniques, bacteria, fungi ఇలాంటి వాటి కూడా రెమెడీ చేయటం, చాలా రకరకాలు ఉంటాయి అన్నమాట. సో ఆయిల్ స్పిల్స్ ఎలా వచ్చినప్పుడు ఎలా వాటిని ఎలాంటి చర్యలు తీసుకుంటారో కూడా చదువుకోండి ఒకసారి, అది మీకు వికీపీడియాలో కూడా దొరుకుతుంది. అండ్ మొత్తం పూర్తి స్థాయి నోట్స్ మొత్తం పీడిఎఫ్లో పీడిఎఫ్ మొత్తం బాలలత సిఎస్బిఐఎస్ అకాడమీ మొత్తం నోట్స్ ఉంటుంది, చూసుకోండి టెలిగ్రామ్ ఛానల్. తర్వాత ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు రాష్ట్రీయ స్వచ్ఛతా కేంద్ర అనే దాన్ని ఇనాగ్రేట్ చేశారు. మనందరికి తెలుసు స్వచ్ఛ భారత్ మిషన్ అనేది భారతదేశంలో మనం కలలు కన్న అందమైన శుభ్రమైన భారతదేశం, హైజీనిక్ కంట్రీ అన్నమాట. స్వచ్ఛ భారత్ మిషన్ సక్సెస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు యాభై ఐదు కోట్ల మంది గ్రామీణ ప్రాంత ప్రజలు టాయిలెట్లు వాడటం మొదలెట్టారు. వాళ్ళు బహిర్గత విసర్జనకి వెళ్లకుండా బిహేవియరల్ చేంజ్, వాళ్ళ యొక్క ప్రవర్తనలో మార్పు వచ్చిందని కూడా చెప్పొచ్చు. దీని మీద సేమ్ మనం ఇప్పుడు చెప్పుకున్న టాపిక్ మీద రెండు వేల పదహారు మెయిన్స్లో ఎథిక్స్లో క్వశ్చన్ వచ్చింది. ఏంటంటే స్వచ్ఛ భారత్ మిషన్ సక్సెస్ అవ్వాలంటే ప్రభుత్వమే కాదు ప్రజల్లో ప్రవర్తనలో మార్పు రావాలి, వాళ్ళలో ఉన్న వాల్యూ సిస్టంలో మార్పు రావాలి అని. సో అదేవిధంగా ప్ర ప్రజల్లో చాలా మార్పు వచ్చిందనమాట. వీటన్నిటిని సెలబ్రేట్ చేసుకోవడానికి గాంధీ గారి ఉద్దేశాలతో, అంటే గాంధీ గారి స్ఫూర్తితో, ఇక్కడ గాంధీ గారి స్ఫూర్తి ఎందుకు వచ్చిందంటే రెండు వేల పదిహేడులో ప్రధానమంత్రి మోడీ గారు ఒక మాట అన్నారు, స్వచ్ఛ రాష్ట్రీయ స్వచ్ఛ కేంద్ర స్థాపిద్దాం, దాని ద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ యొక్క లక్ష్యాల్ని దానికి సంబంధించిన అవేర్నెస్ తీసుకెళ్దాం అని చెప్పి. యాక్చువల్గా రాష్ట్రీయ స్వచ్ఛతా కేంద్ర అంటే ఒక అవేర్నెస్, ఒక మ్యూజియం, ఒక మెమోరియల్ లాంటిదన్నమాట. అంటే మనం ఎలాంటి విజయాలు సాధించాం, భవిష్యత్తులో భవిష్యత్ తరాలు ఎలా ఉండాలి స్వచ్ఛత విషయంలో, సత్యాగ్రహ స్వచ్ఛాగ్రహ, సత్యాగ్రహ నుంచి స్వచ్ఛాగ్రహ వరకు మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఇవన్నీ కూడా దీనిలో నేర్పిస్తారు. నేర్పించడం అంటే ఆడియో విజువల్ ద్వారా చూపిస్తారనమాట. సో దీనిలో ఆడియో విజువల్ ద్వారా స్వచ్ఛ భారత్ గురించి షోస్ వేయటం, ఇంటరాక్టివ్ ప్యానెల్స్, ఎల్ఈడి ప్యానెల్స్ పెట్టడం, భవిష్యత్ తరాలకు స్వచ్ఛ భారత్ మిషన్ మనం ఎలా టార్గెట్ అచీవ్ చేసామో తెలియజెప్పటం, అదేవిధంగా భారతదేశంలో ప్రవర్తన మార్పు కోసం కృషి చేయటం, ఇదంతా రాష్ట్రీయ స్వచ్ఛతా కేంద్రం యొక్క చేసే పని. వీటి మీద ఇన్ఫర్మేషన్, అవేర్నెస్, ఎడ్యుకేషన్ అంటే వీటి మీద అవగాహన, సమాచారం, దాంతోపాటు వీటికి సంబంధించిన నాలెడ్జ్, విజ్ఞానం అన్నీ కూడా ఈ రాష్ట్రీయ స్వచ్ఛ కేంద్ర ఇస్తుంది అనమాట. మోడీ గారు విద్యార్థులతో ఈరోజు గడిపి ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేశారు. ఇది ఒక అంటే రాష్ట్రీయ స్వచ్ఛతా కేంద్ర, ఇది ఒక ఇంటరాక్టివ్ ప్లేస్ అనమాట, where you can see Swachh Bharat results మీరు అక్కడ దాన్ని చూడొచ్చు. అంటే ఏం లేదు, ఒక మెమోరియల్ లాంటిది. సింపుల్గా చెప్పాలంటే ఒక మ్యూజియం మెమోరియల్ లాంటిది. ఆ పేరు పెట్టలేదు అంతే, దానికి ఒక పేరు రాష్ట్రీయ స్వచ్ఛతా కేంద్ర అని పెట్టారు. తర్వాత నెక్స్ట్ న్యూస్, యునెస్కో వాళ్ళు, యునెస్కో తెలుసు కదా, U N specialized agency. UNESCO వాళ్ళు World Heritage Committee meeting postpone అయింది. యునెస్కో ప్రతి ఏడాది నిర్వహించే World Heritage Committee meeting postpone అయిందనమాట, వాయిదా చేశారు. అంటే ఈ వరల్డ్ హెరిటేజ్ కమిటీ ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ లిస్ట్లో ఏమేం చేర్చాలి, ఏమేమి తొలగించాలి అని డిసైడ్ చేస్తుంది. తొలగింపు కూడా జరుగుద్ది, తొలగించడం జరగదు అనుకోవద్దు. ఒకసారి యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్లో పెట్టాక ఆ దేశం ఆ హెరిటేజ్ సైట్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఉంటే తొలగిస్తారు కూడా, తొలగిస్తారు కూడా అప్పుడప్పుడు తొలగిస్తారు కూడా. అయితే ఈ సంవత్సరం యాక్చువల్గా మన వరంగల్ జిల్లాలో ఉన్న రామప్ప టెంపుల్కి World Heritage Site, UNESCO World Heritage Site status వచ్చే అవకాశం బాగా ఉంది. కానీ ఇది పోస్ట్ పోన్ అవటం వల్ల అది వాయిదా పడింది. సో దీని మీద మనకు ఒక క్వశ్చన్ రావచ్చు, రామప్ప టెంపుల్ వరంగల్ మీద. సి ప్రతి సంవత్సరం వరల్డ్ హెరిటేజ్ కమిటీ వాళ్ళు ఒక లిస్ట్ ప్రిపేర్ చేస్తారు, ఏ ఇంక్లూడ్ చేయొచ్చు కొత్తగా. సో అలా ఇంక్లూడ్ చేస్తే దానికి డబ్బులు కూడా వస్తాయి, ఫండింగ్ చాలా వస్తుంది అనమాట. మన ప్రభుత్వం ఫండ్ చేయాలి, ప్రభుత్వ చాలా బయట నుంచి కూడా ఫండింగ్ వచ్చింది మనకి. అయితే రామప్ప టెంపుల్ వరంగల్లో ఉంది, దాని గురించి మనం చదువుకోవాలన్నమాట. భారతదేశంలో భారతదేశంలో ఒకే ఒక టెంపుల్, అది కట్టిన శిల్పి పేరు మీద ఉంటుంది. రామప్ప అనే శిల్పి రామప్ప టెంపుల్ని కట్టారు కాబట్టి ఆ శిల్పి పేరు మీదే ఆ టెంపుల్ ఉంటుంది అనమాట. ఆయన కర్ణాటక నుంచి వచ్చి కట్టారంట. యాక్చువల్గా ఇది కట్టింది గణపతి దేవుడి దగ్గర పనిచేసే జనరల్, ఆయన పేరు రేచర్ల రుద్రుడు. అయితే రామప్ప టెంపుల్ గొప్పతనాలు ఏంటి, ఎందుకు రామప్ప టెంపుల్ అంత ఫేమస్ అంటే, యాక్చువల్గా లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి ఇండియా అడుగుతుంది, ఇండియా రామప్ప టెంపుల్కి స్టేటస్ ఇవ్వమని చెప్పి యునెస్కో వరల్డ్ హెరిటేజ్ లిస్ట్లో. కానీ ఇంకా అది కల నెరవేరలేదు. లాస్ట్ ఇయర్ జైపూర్కి ఇచ్చారు, జైపూర్లో ఫోర్ట్స్కి వాటికి, కానీ రామప్ప టెంపుల్కి ఇవ్వలేదు. అయితే ఈసారి రామప్ప టెంపుల్కి వచ్చేదన్నమాట. సో రామప్ప టెంపుల్ గొప్పతనం ఏంటంటే ఫ్లోటింగ్ బ్రిక్స్. రామప్ప టెంపుల్ని ఫ్లోటింగ్ బ్రిక్స్తో కట్టారు. అంటే తేలియాడే ఇటుకలు, తేలియాడే ఇటుకలు, ఫ్లోటింగ్ బ్రిక్స్ అనమాట. They can float on the water, నీటి మీద తేలియాడే బ్రిక్స్. రెండోది sand box technology. So Ramappa temple కట్టేటప్పుడు కింద వాళ్ళు ఫౌండేషన్ వేసినప్పుడు గోతులు ఎంత గట్టిగా తీసారంటే అక్కడ ఎర్త్ క్వేక్స్, భూకంపాలు వచ్చినా, ఎటువంటి డిజాస్టర్స్ వచ్చినా ఆ టెంపుల్ చెక్కు చెదరకుండా ఆ మొత్తం దానిలో మొత్తం ఆ గొయ్యిలో గ్రానైట్ రాయి వేసారంట, జాగరి వేసారంట, కరక్కాయలు వేసి ఒక గట్టి పిల్లర్స్ లాగా లోపల తయారు చేసి ఆ పైన టెంపుల్ కట్టారంట. ఎనిమిది వందల సంవత్సరాలైన రామప్ప టెంపుల్ పన్నెండు వందల పదమూడులో కడితే ఎనిమిది వందల సంవత్సరాలైనా ఇంతవరకు కూడా ఆ టెంపుల్ చెక్కు చెదరకపోవడానికి కారణం ఇదే. దాంతోపాటు ఆ రామప్ప టెంపుల్ మీద అద్భుతమైన చెక్కడాలు ఉంటాయంట, ఇంట్రికేట్ కార్వింగ్స్, చాలా అద్భుతమైన చెక్కడాలు ఉంటాయంట. అక్కడ ఫ్లూట్ కూడా ఉంటుందంట, అది కనుక మనం టచ్ చేస్తే సరిగమ అనే శబ్దం కూడా వస్తుందంట, సరిగమ. దాంతోపాటు ఏ రాక్ వాడారు? Dolomite rock. Ramappa temple construction లో డోలమైట్ రాక్ వాడారు అనమాట. సో ఇది అద్భుతమైన టెంపుల్ కాబట్టి దీనికి యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ లో చోటు రావచ్చు భవిష్యత్తులో. ఎవరైతే వరంగల్ నుంచి ఉంటారో, ఎవరైతే ఆంధ్ర తెలంగాణ నుంచి ఉంటారో, ఈవెన్ యూపీఎస్సీ ప్రిపరేషన్ కూడా ఇది పనికొస్తుంది. సో మీ అందరికీ నేను చెప్పే సజెషన్ ఏంటంటే యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్ యూపీఎస్సీకి చాలా ఇంపార్టెంట్. భారతదేశంలో థర్టీ న్యాచురల్ సైట్స్ ఉన్నాయి, సెవెన్ కల్చరల్ సైట్స్ ఉన్నాయి, వన్ మిక్స్డ్ సైట్ ఉంది, natural plus cultural, total thirty eight sites ఉన్నాయి. ఈ పేర్లన్నీ గుర్తుపెట్టుకోండి. Agra fort, Taj Mahal, Ellora caves, Ajanta caves, sun temple, ఓ పెద్ద లిస్టే ఉంది, ముప్పై ఎనిమిది మీకు నెట్లో దొరికింది. ఇది మొత్తం చదివండి. దాంతోపాటు యునెస్కో ఇంటాంజిబుల్ హెరిటేజ్ కూడా ఉంటుంది. యోగా, కుంభమేళ, ఇలాంటివి కూడా. ఇంటాంజి నవరోజ్ పండగ, నవరోజ్ ఫెస్టివల్, అది ఇంటాంజిబుల్ హెరిటేజ్, అది సపరేట్, దానికి దీనికి సంబంధం లేదు. కానీ రెండు కూడా చదువుకోండి, యూపీఎస్సికి ఇంపార్టెంట్ అనమాట. తర్వాత యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి కొత్త చైర్మన్ వచ్చారు. ఆల్రెడీ ఆయన సభ్యులు, ఇప్పుడు చైర్మన్ అయ్యారు, ప్రదీప్ కుమార్ జోషి, పీకే జోషి. ఇక్కడ యూపీఎస్సి గురించి మీరు కొన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి. You U P S C public service commissions రాజ్యాంగబద్ధ సంస్థలు. Article three fifteen to three twenty three, మూడు వందల పదిహేను నుంచి మూడు వందల ఇరవై మూడు వరకు యూపీఎస్సి గురించి, పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురించి కాన్స్టిట్యూషన్ ఉంటుంది అనమాట. సో పీకే జోషి గారు ఇవి అయ్యారు. ఇంతకుముందు అరవింద్ సక్సేనా గారు ఉండేవాళ్ళు, పీకే జోషి గారు అయ్యారు. తర్వాత Reserve Bank of India. Reserve Bank of India రెండు నెలలకు ఒకసారి ఏం చేస్తుందంటే ఒక సర్వే కండక్ట్ చేస్తుంది. దాని పేరు consumer confidence survey. Consumer confidence survey ఇండియాలో ఎవరు కండక్ట్ చేస్తారు? Reserve Bank of India, R B I. అంటే ఏముంటుంది అంటే ఆ సర్వేని భారతదేశంలో పదమూడు నగరాల్లో కండక్ట్ చేస్తారు. కన్సూమర్ కాన్ఫిడెన్స్ సర్వేని భారతదేశంలో పదమూడు నగరాల్లో కండక్ట్ చేస్తారు. ప్రజల యొక్క ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి, ప్రజల యొక్క పర్స్పెక్టివ్స్, పర్సెప్షన్స్ ఎలా ఉంటే, ప్రజలు మన ఆర్థిక వ్యవస్థ గురించి ఏమనుకుంటున్నారు, ఏ విధంగా ఊహిస్తున్నారు, ఏ విధమైన కాన్ఫిడెన్స్ ప్రజలకు ఉంది ఆర్థిక వ్యవస్థ మీద, దాని మీద జరిగిందనమాట. సో ఆర్థిక ఎకనామిక్ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఉద్యోగం ఎలా, ఉద్యోగాలు ఎలా ఉన్నాయి, ఎంప్లాయ్మెంట్ సినారీ ఎలా ఉంది, రేట్లు ఎలా ఉన్నాయి, ధరలు ఎలా ఉన్నాయి, ఆదాయం ఎలా ఉంది, ఖర్చు ఎలా ఉంది, వీటన్నిటి మీద ప్రజల యొక్క ఒక సర్వే చేస్తారు పదమూడు నగరాల్లో. దాన్ని ఆర్బీఐ కన్సూమర్ కాన్ఫిడెన్స్ సర్వే లేదా కన్సూమర్ కాన్ఫిడెన్స్ ఇండెక్స్ అంటారు. మీరు ఇప్పుడు చెప్పండి, కన్సూమర్ కాన్ఫిడెన్స్ ఇండెక్స్ పడిపోయి ఉంటుందా, పెరుగుంటుందా? భయంకరంగా పడిపోయింది ఇండియాలో. హిట్ ఆల్ టైమ్లో, it have hit all టైంలో ఇండెక్స్ బాగా పడిపోయిందంటే జూలైలో. సో ప్రతి రెండు నెలలకి ఒకసారి చేసే ఈ సర్వే. అండ్ ప్రజలు ఏదైతే ఎక్స్పెండ్ ఖర్చు వాళ్ళ చేతుల్లో ఉంటుందో ఆ ఖర్చులన్నీ ఆపేసుకుంటున్నారంట. అత్యవసరాలకు మాత్రమే ఖర్చు పెట్టుకుంటున్నారు, మా దగ్గర డబ్బులు లేవు అని చెప్పి. సో దీనిలో ఇక్కడ రెస్పాన్సెస్ గవర్నమెంట్ కొన్ని కొన్ని వేరియబుల్స్ చూస్తుందంట, ఆర్బీఐ కొన్ని వేరియబుల్స్ చూస్తుంది ఈ సర్వేలో. ఎకనామిక్ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఎంప్లాయ్మెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, ప్రైస్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఇన్కమ్ ఎలా ఉంది, స్పెండింగ్ ఎలా ఉంది, ఈ వేరియబుల్స్ అన్ని చూస్తుంది అనమాట ఆర్బీఐ. ఇది కూడా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. వీటన్నిటి గురించి నోట్స్ మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్, మన ఫారెక్స్ రిజర్వ్స్, విదేశీ మారక నిల్వలు భారతదేశంలో ఎన్నడూ లేని విధంగా చాలా హైట్లోకి వెళ్ళి చాలా ఎక్కువ ఉన్నాయంట. ఐదు వందల ముప్పై నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు, five thirty four point five billion dollars. ఇది ఒక రకంగా ఇన్ని కష్టకాలంలో కూడా, ఇంత కష్టకాలంలో కూడా మన ఆర్థిక వ్యవస్థకి పటిష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇండియా ఈరోజు కూడా ఇంపోర్ట్స్ ఎక్కువ తెచ్చుకుంటుంది, ముఖ్యంగా ఆయిల్ ఇంపోర్ట్స్. సో మనకి ఇంత మంచి ఫారెక్స్ రిజర్వ్స్ ఉండటం మనకు మంచిదే. అయితే ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం ఫిలిమ్స్లో క్వశ్చన్ వచ్చింది, ఫారెక్స్ రిజర్వ్స్లో ఏమేమి ఉంటాయి, అసలు విదేశీ మారక నిల్వలు అంటే ఏంటి అంటే, ఒకటి ఫారెన్ కరెన్సీలో ఉండే అసెట్స్, ఫారెన్ కరెన్సీ, రెండోది గోల్డ్ బంగారం, మూడోది స్పెషల్ డ్రాయింగ్ రైట్స్ ఎస్డిఆర్స్, ఐఎంఎఫ్లో మనకున్న స్పెషల్ డ్రాయింగ్ రైట్స్, నాలుగోది reserve position in the I M F, ఐఎంఎఫ్లో మనకున్న రిజర్వ్స్. ఇవన్నీ కలిపి దాన్ని మనం ఫారెక్స్ రిజర్వ్స్ అంటాం. ఇండియాలో ఫారెక్స్ రిజర్వ్స్ ఎక్కువ ఉన్నాయి. ఈ ఫారెక్స్ రిజర్వ్స్లో ఎక్కువ కాంపోనెంట్ ఏంటి? Foreign currency. Forex రిజర్వ్స్లో ఉన్న first major component foreign currency, second gold, third S D Rs, fourth reserve position in the I M F. ఇవన్నీ. సో ఇండియా ఫారెక్స్ రిజర్వ్స్లో చాలా బాగుందంట. So next important current affairs and the last current affairs for today. గత సంవత్సరం జమ్మూ కాశ్మీర్ అంశంలో, సిటిజన్షిప్ అంశంలో ఇండియాకు వ్యతిరేకంగా చాలా విమర్శలు చేశారు Malaysian prime minister Mahathir Mohamad. ఆయన చేసిన ఆయన ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో చెప్పారంట, కరెక్టే నేను మా రిమార్క్స్ చేశాను ఇండియా గురించి, దానివల్ల ఇండియా మలేషియా రిలేషన్స్ కొంచెం ఇబ్బందిలో పడ్డాయని చెప్పి ఆయన ఒప్పుకున్నారంట. సో ఎప్పటికైనా, ఎందుకంటే మలేషియాలో ఎక్కువ ముస్లిం మెజారిటీ కంట్రీ, వాళ్ళు సపోర్ట్ చేయడానికి అనుకుంటుంటారు, అది బెటరే. అయితే ఈయన ఇప్పుడు ఇండియాతో సత్సంబంధాలు పెంచుకోవడం ఎంతైనా అవసరం గుర్తిస్తున్నట్టు అర్థమవుతుంది. సో ఇది ఈరోజు మనకున్న కరెంట్ అఫైర్స్. మళ్ళీ మండే కలుద్దాం. Thank you.